RH 24 NEWS కి స్వాగతం. ఈరోజు అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి నందు జనసేన పార్టీ అనంతపురం నగర అధ్యక్షులు పొదిలి బాబురావు జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించిన 1వ డివిజన్ నాయకులు సాయి కృష్ణ యాదవ్, ప్రసాద్, వరుణ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
హలో, ఎవర్రా మీరు? ఉండరా, కొంచెం ఉండరా, చేస్తా ఉండరా, కొంచెం చేస్తా ఉండరా. ఊరే మెంటల్ తెప్పించినారు నాకు, ఊరినే నాకు, ఊరినే ఉంటే నాకేం.
నా జన్మదిన సందర్భంగా ఇక్కడ అన్నదానం నాకు చేయించడం జరిగింది. మేమైతే ఒకటి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలు నడుస్తామని, సేవా కార్యక్రమాల్లో తనతో పాటు మేము ముందుంటామని కూడా, తనతో పాటు నడుస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జనసేన పార్టీ డివిజన్ నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ అదృష్టం కల్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అనగా మా town incharge, Janasena town incharge Baburao గారి బర్త్డే సందర్భంగా మేము అలాగే మా 1వ డివిజన్ ప్రసాద్ గారు, వరుణ్ గారు, అలాగే వేరే నాయకులు కూడా కలిసి పలు చోట్ల అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కూడా ఈ అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమం అన్న రావడం కూడా మాకు ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Once again, many more happy returns of the day, బాబు అన్న.